నమస్తే, V3 news స్వాగతం. లక్ష్యం సమాజ హితం. నేను మీ suresh dandu. ఈరోజు ముఖ్యాంశం. హావెల్స్ ఆధ్వర్యంలో ఎకో ఫ్రెండ్లీ మట్టి గణపతి విగ్రహాల పంపిణీ. పర్యావరణ పరిరక్షణ మనందరి బాధ్యత. మన భారతదేశంలో హిందువులు ఎంతో సంప్రదాయంగా జరుపుకునే పండుగ వినాయక చవితి అని హావెల్స్లో రీజనల్ మేనేజర్ గురుమీత్ ఒబెరాయ్ తెలిపారు. ఈ వినాయక చవితి పండుగ దేశంలో మారుమూల గ్రామీణ ప్రాంతాల నుంచి పట్టణాలకు కూడా అత్యంత అంగరంగ వైభవంగా జరుపుకుంటారు. గణేష్ చతుర్థి పండుగ ఆనందం, గౌరవం మరియు శక్తివంతమైన సమాజ స్ఫూర్తిని కలిగి ఉంటుంది. అయినప్పటికీ సంప్రదాయ పద్ధతులు తరచుగా పర్యావరణ సవాళ్లను కలిగిస్తాయి. హావెల్స్లో పురోగతి మరియు సంప్రదాయం ఒకదానితో ఒకటి కలిసి వెళ్తాయని మేము నమ్ముతున్నాము. అందుకే పర్యావరణ అనుకూల గణేష విగ్రహాల ఏర్పాటుకు కృషి చేస్తున్నాం. ఈ విగ్రహాలు మట్టి మరియు విత్తనాల వంటి సహజమైన బయోడిగ్రేడబుల్ పదార్థాలతో రూపొందించబడ్డాయి. అందువల్ల అవి నీటిలో హాని లేకుండా కరిగిపోతాయి. మన వేడుకలు మన పర్యావరణానికి నష్టం కలిగించకుండా చూసుకుంటున్నాము.
ఎకో ఫ్రెండ్లీ గణేష్ ఇచ్చినందుకు thank you Havells.
Tree Ganesh ఇచ్చారండి, చాలా బాగుంది. Thank you so much.
So free eco Ganesh ఇచ్చినందుకు మీకు చాలా చాలా thanks. అలాగే మీ హావెల్స్ వారికి కూడా ధన్యవాదాలు. ఈ ఫ్రీ ఎకో గణేష్ పెట్టడం అనేది పర్యావరణాన్ని కాపాడిన వాళ్ళు అవుతాం. మనం ముందు తరాలకు కూడా ఈ సాంప్రదాయాన్ని అలవాటు చేయాలని కోరుకుంటున్నాను.
Good to see that Havells Group company is issuing eco-friendly Ganesh Vigraha, and I'm sure that this company is going to excel like anything. Best wishes to everybody.
Three వినాయకుడు ఇచ్చినందుకు హావెల్స్ వారికి thank you.
For giving this eco-friendly Ganesh. I'm very happy with this Ganesh.
Eco friendly Ganesh అని పంచిపెడుతున్నారండి హావెల్స్ వాళ్ళు. సో మన ఎన్విరాన్మెంట్కి ఇది చాలా ఉపయోగం. Thank you Havells.
Here we have eco-friendly Ganesh. So they are giving us from us Havells. So thank you, Havells.
Hi everyone, my name is Gurmeet. I am from Havells. The festival of Ganesh Chaturthi is a time of joy. At Havells, we believe that progress and traditions go hand to hand. That's the reason why we are championing the cause of eco-friendly Ganesha idols. Our commitment extends beyond just offering eco-friendly options. By supporting this initiative, you are not only celebrating Ganesh Chaturthi in a traditional manner, but also contributing to the preservation of our planet. Thank you very much for your support and dedication for a greener future. Enjoy your festival, enjoy Ganesh Chaturthi. Happy Ganesh Chaturthi to you all. Thank